Vennela Kishore, Nanditha Swetha, Navami Gayak, Shakalaka Shankar, Rajat Raghav, Naveen Neni, Raghubabu ప్రధాన పాత్రల్లో నటించిన హర్రర్ కామెడీ ఎంటర్టైనర్ OMG ఓ మంచి గోస్ట్. మార్క్ సెట్ నెట్వర్క్స్ బ్యానర్ మీద డాక్టర్ అభినిక ఇనాబతుని నిర్మించిన ఈ చిత్రానికి శంకర్ మార్తాండ్ దర్శకత్వం వహించారు. అనూప్ రూబెన్స్ ఈ చిత్రానికి అద్భుతమైన మ్యూజిక్ అందించారు. ఈ చిత్రం జూన్ 21న రాబోతుంది. ఈ క్రమంలో మంగళవారం నాడు ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఆ ఈవెంట్లో మ్యూజిక్ డైరెక్టర్ అనూప్ రూబెన్స్ ఏం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం.
మిత్రులకు అందరికీ నిజంగా ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇవాళ కాదు, లైక్ రిజల్ట్స్ వచ్చినప్పుడే చాలా హ్యాపీగా ఉండే. హార్ట్ఫుల్లీ కంగ్రాచులేట్ అంటే my dearest super star power star Pawan Kalyan sir గారికి. Feeling proud that I work two films with him and so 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 down to earth person. నేను అంటే నాకు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, నేను చాలా క్లోజ్గా మూవ్ అయ్యే అవకాశం దొరికింది సార్తోని. అండ్ ఫస్ట్ ఫిలిమే కాదు, ఫస్ట్ ఫిలిం తర్వాత ఇంకొక ఫిలిం మీ చెయ్యి అని నాకు ఫోన్ చేసి చెప్పారు. సో I cannot forget ఉంది. He spoke with me 10 minutes, 10 minutes phone కాల్లో బజే బజే సాంగ్ గురించి మాట్లాడాడు. So I thank God and congratulate power star Pawan Kalyan garu. And నాకు తెలుసు, 100% నాకు తెలుసు, ఆయనతోని ఉన్నప్పుడు ఆయన ఒక పవర్ ఉంటుంది. It's not a అంటే ఒక నార్మల్ కామన్ పర్సన్ అయితే కాదు. He has is a super natural, అంటే ఏదో ఒక గాడ్, ఏదో ఒక extra energy and extra power ఇచ్చారు ఆయనకి. So that's how whatever he does, like he's very close to నాకే కాదు, ఎంతో మంది లైక్ కోట్ల జనాలకు is like, అంటే నేనంటా వర్క్ చేశాను, దగ్గర నుంచి చూశాను, బట్ ఎంతో మంది జస్ట్ ఆయన పేరు వింటేనే is like, so yeah, so happy about it.
We all are like deputy CM గారి తాలూకా.
<laughs> Yeah, and coming to our movie అండి, first of all I would like to thank మా ప్రొడ్యూసర్ అభినిక గారు అండి అండ్ తరుణ్ గారు. Because of them this movie happen. If not, మేమందరం ఇక్కడ నించునే వాళ్ళం కాదు ఎవరం కూడా. And Shankar is my best friend. చాలా ఇయర్స్ నుంచి మేము లైక్ అసోసియేట్గా అప్పుడప్పుడు కలుస్తుండే వాళ్ళము. అండ్ వన్స్ ఎప్పుడో కోవిడ్ టైంలో ఒక స్టోరీ నరేట్ చేసి, ఒక చిన్న ఫ్రెండ్లీగా ఏదో కోవిడ్ టైంలో, లాక్డౌన్ టైంలో చేద్దాం అనుకున్నది ఇవాళ పెద్ద పెద్దగా అయ్యి ఇంతమంది పెద్ద ఆర్టిస్టులు వచ్చి ఈ సినిమా ఇంత పెద్ద సైజు వచ్చి రావడం అండ్ అభినిక గారి సపోర్ట్ వల్లనే జరిగింది. So Thank you Shankar garu for all the work. And Shankar గారి గురించి ఒకటి మాట చెప్పాలండి. ఆయన షూట్లో ఏదైనా కూడా అంటే యాక్యురసీ ఉంటుంది, లైక్ ఎక్కువ వేస్టేజ్ లేకుండా టైం పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంటుంది. అండ్ వెన్నెల కిషోర్ గారు అయినా కానీ, లేకపోతే షకలక శంకర్, నందితా శ్వేత, నవమి గారు అండ్ రజత్, నవీన్, ఎంతోమంది ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళని అందరినీ డైలీ ఒక 30 డేస్ కంటిన్యూ షూట్ చేశారు. అండ్ ఇంతమందిని ఆర్టిస్టులు మెయింటైన్ చేయడం, కాంబినేషన్ చేయడం, it's not a joke. Because ఈ ఫిలిం ఒక చిన్న థ్రిల్లర్ ప్లస్ కామెడీ ఇట్లా అన్ని జోనర్స్ టచ్ చేస్తూ వెళ్తూ ఉంటుంది. సో నాకు తెలిసి శంకర్ గారికి ఇది మంచి ఫిలిం అవుతుందని అనుకుంటున్నాను. And coming to artist Vennela Kishore garu and Shakalaka Shankar, వీళ్ళంతా కూడా ఎంతో అంటే ఇష్టంగా చేశారు ఫిలింని. అండ్ ఇవి కాంబినేషన్స్ కూడా వెన్నెల కిషోర్ గారిది అండ్ నందిత గారిది కాంబినేషన్సే కానీ చాలా హిలేరియస్గా వచ్చాయి. And I enjoyed working with, అంటే when I'm working for background score. So ఈ సినిమా అందరికీ మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. And I have to thank all my team అండి. ఇక్కడ కూర్చునే వాళ్ళందరూ కూడా, లైక్ ఈవెన్ అసోసియేట్ డైరెక్టర్స్ నుంచి, కెమెరా పర్సన్స్ నుంచి, ఎవ్రీబడి, మేనేజర్స్ నుంచి అందరు కూడా. And I have to thank Andrew గారు అండి. Because of him ఇంత ఫాస్ట్గా ఈ ఫిలిం వర్క్ చేయడం జరిగింది. And thank you sir, thank you, thank you each and every one. And special thanks to Radhakrishna garu అండి, ప్రొడ్యూసర్ గారు, వాళ్ళ ఫాదర్ ఇక్కడ. Is a power house actually. చాలా ఎక్కడున్నా కూడా చాలా ఎనర్జీ ఉంటారు. ఆయన మాటలు ఒక 2 నిమిషాలు వినాలని అనుకుంటున్నాం. కెన్ ఒకసారి ఒక 2 మాటలు.
ఎస్, రాధాకృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
అండ్ ఈ సినిమాలో ఆయన యాక్ట్ కూడా చేయడం జరిగింది, ఒక గెస్ట్ అపియరెన్స్. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం subscribe to Lepakshi Films. Thank you.